అధికారంలోకి రాబోయేది తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నలభై రెండవ డివిజన్లోని జెండా వీధి, షాదీ మంజిల్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను అధికారంలోకి రాగానే షాదీ మంజిల్ రేట్లు తగ్గించి ముస్లిం సోదరులకు అందుబాటులోకి తీసుకువస్తానని, గోషా మహల్ ను ఓపెన్ చేస్తానని ముస్లిం సోదరులకు హామీల వర్షం కురిపించారు.
ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముస్లిం సోదరులకు అనేకమైన సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ పథకాలు చేయడం జరిగింది. డెవలప్మెంట్ పథకాలు తీసుకుంటే మీ అందరికీ తెలిసిందే, ఒకటి బారా షహీద్ దర్గా, అది ఎంతో పవిత్రమైంది, నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగింది. ఇక్కడికి కేవలం నెల్లూరు సిటీ ప్రజలు, నెల్లూరు రూరలే కాకుండా, నెల్లూరు జిల్లా ప్రజలే కాకుండా, పక్క జిల్లాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అంతేకాకుండా ఈ కువైట్, దుబాయ్ నుంచి ఎంతోమంది యాక్చువల్గా ఆ రొట్టెల పండుగకు వస్తుంటారు. అలాంటి రొట్టెల పండుగ జరిగే ప్లేస్లో ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చూస్తే ఆ ఏరియా అంతా భయంకరంగా ఉండేది. అక్కడే యూరిన్, అక్కడే టాయిలెట్, ఆ నీడలోనే. అలాంటిది రెండు వేల పద్నాలుగులో దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాం. ఆ సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చారు. బట్ ఎవ్రీ రెండు వేల పదిహేనుకి, పదహారుకి, పదిహేడుకి, పద్దెనిమిదికి డెవలప్ చేసుకుంటూ వచ్చాం. చక్కగా ఘాటు కట్టాం, మంచి ఘాటు, రోడ్లు వేసాం, అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది కట్టాం, టాయిలెట్స్, పర్మనెంట్ టాయిలెట్స్ ఏర్పాటు చేసాం. ఇవన్నీ ఏర్పాటు చేసినందువల్ల రెండు వేల పంతొమ్మిది బారా షహీద్ దర్గా రొట్టెల పండగకి ఇరవై లక్షల మంది వచ్చారు. రెండు వేల నాలుగులో చిన్నపిల్లలు వచ్చేవాడు కాదు, తల్లిదండ్రులు చెప్పేవాడు, మా పిల్లలు ఒకసారి వస్తే రెండోసారి అక్కడికి వచ్చేవాడు కాదండి. ఎందుకనంటే ఆ యొక్క వాతావరణ ఎన్విరాన్మెంట్ చూసి. అదే ఎన్విరాన్మెంట్ ఎప్పుడైతే పరిసర ప్రాంతాలను డెవలప్ చేసామో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది యాక్చువల్గా భక్తులు రావటం జరిగింది. ఇలా ఈ బారా షహీద్ దర్గాకి దాదాపు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చాను. ఆయన అప్పటికప్పుడే ఇమీడియట్గా ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తారు అక్కడికక్కడే. అదేవిధంగా పక్కనే ఉన్న ఆ స్వర్ణాల చెరువుని నెక్లెస్ రోడ్డుగా చేయాలి. ఎందుకు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చుట్టూ నెక్లెస్ రోడ్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు తెలుగుదేశం, మన నెల్లూరులో మనం ఎందుకు చేసుకోకూడదు, మనకు కూడా స్వర్ణాల చెరువు ఉంది కదా, అందరికీ ఉండదు, అలాంటి అవకాశం అందరికీ రాదు.
ప్రతి ఊర్లో ఇలాంటివి ఉండవు, కొన్ని దగ్గరలో ఉంటాయి. ఈరోజు నెల్లూరులో ఉంది, దాన్ని ఎందుకు డెవలప్ చేయకూడదని దాన్ని ఇరవై కోట్ల రూపాయలతో యాక్చువల్గా నుడా యొక్క ఆధ్వర్యంలో డెవలప్ చేసాం. అయితే ఫేజ్ వన్ చేసింది, ఫేజ్ టూ ఫేజ్ త్రీ చేయాల్సింది ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫేజ్ టూ ఖచ్చితంగా టేకప్ చేస్తాం. ఏ రోజుకైనా ఆ చెరువు చుట్టూ కంప్లీట్గా ఒక కమర్షియల్ యాక్టివిటీ, చిన్న చిన్న షాపులు, అదేవిధంగా పిల్లలు ఆడుకునే దానికి డిఫరెంట్ యాక్టివిటీసు, అదేవిధంగా ఆహ్లాదంగా స్పెండ్ చేయడానికి బోట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తే అది కమర్షియల్ ఏరియాగా డెవలప్ అవుద్ది, టూరిజం అవుతుంది. ఈరోజు హైదరాబాద్లో హైదరాబాద్ ఎందుకు పోతున్నారంటే ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్డు చుట్టూ టైం స్పెండ్ చేయడానికి పోతున్నారు. అలాంటిది చేయటం జరిగింది. సరే, మీకు అందరికీ తెలిసిన షాదీ మంజిల్. ఆ రోజు అజీజ్ గారు, మేయర్గా ఉన్న అజీజ్ గారు ఒకటి అడిగారు, సార్ మాకు ముస్లిం సోదరులకు పేదలకు ఒక మంచి షాదీ మంజిల్ కావాలి, ఏదన్నా ఫంక్షన్స్ అవి చేసుకోవటానికంటే. అప్పటికప్పుడే ఎనిమిది కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసాం. బ్రహ్మాండంగా కట్టారు. నిజంగా వెరీ హ్యాపీ. ఎప్పుడన్నా ఆడికి వచ్చి దాన్ని చూస్తే ఎంతో ఆనందం ఇస్తుంది. ఎందుకంటే పేదలు నిరుపేద. అయితే ఈ మధ్య నాకు ఇక్కడ వాళ్ళందరూ చెప్పారు, సార్ అక్కడ ఫంక్షన్ చేసుకోవాలంటే అరవై వేల నుంచి డెబ్బై వేలు అవుతుంది. మీరు కట్టిన ఉద్దేశం పేదలు నిరుపేదలకి అతి తక్కువ అమౌంట్తో ఒక మంచి ఫంక్షన్ హాల్ కట్టారు. కానీ ఈరోజు అక్కడ ఫంక్షన్ చేయాలంటే ఆ చైర్లు కానీ టేబుల్స్ కానీ వాటికని వీటికని అరవై నుంచి డెబ్బై వేలు అవుతుంది. దానికి ఏదైనా మార్గం చూపించండి సార్ అన్నారు. దానికి ఒకటే మార్గం, ఎంతోమంది డోనర్స్ ఉన్నారు, ఎంతోమంది డోనర్స్ ఉన్నారు. ఆ డోనర్స్ దగ్గర దానికి కావాల్సిన కుర్చీలు, ఫర్నిచర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఒక్కసారి తీసిస్తే ఆ యొక్క షాదీ మంజిల్ వాళ్ళకే తీసిస్తే ఇంకా ఖర్చులు ఉండవు. కేవలం దానికి ఏదో నామినల్ రెంట్ పెడితే సరిపోతుంది. ఖచ్చితంగా నేను ముస్లిం సోదరులందరికీ చెప్తున్నాను, రాగానే పనిచేస్తా. కట్టిన పర్పస్ అదే. అసలు కట్టిన పర్పసే పేదలు నిరుపేదలుకి ఒక మంచి షాదీ మంజిల్ కట్టాలని. కానీ పర్పస్ ఫెయిల్ అయింది. వాళ్ళు చెప్పేది అదే. ఆ పర్పస్ సర్వ్ కావాలంటే సింపుల్ సొల్యూషన్, ఆ ఎక్విప్మెంట్ ఏదైతే బయట నుంచి బాడుకు తెస్తున్నారో అది పర్మనెంట్గా షాదీ మంజిల్కి ఇప్పించేస్తే ఆ ఖర్చులన్నీ తగ్గిపోతాయి, రెంట్ అనేది నామినల్గా ఉంటుంది. ఆ విధంగా చేస్తాను తెలియజేయాలిగా ఉంటుంది, ఆ విధంగా చేస్తాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మటన్ మార్కెట్ ఒకప్పుడు భయంకరంగా ఉండింది. అక్కడ చేసుకుంటున్నదంతా ముస్లిం సోదరులే. దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. ఫిష్ మార్కెట్ దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. గుడ్డల మార్కెట్, ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇవన్నీ ఎక్కువగా ముస్లిం సోదరుల యొక్క ఆధ్వర్యంలోనే వాళ్ళే చేసుకుంటున్నారు. అదేవిధంగా మహిళలు మహిళలు వాళ్ళ డెలివరీకి ప్రత్యేకంగా మాకు ఒక హాస్పిటల్ కావాలంటే ఆ రోజు యాక్చువల్గా దాన్ని శాంక్షన్ చేసాం.
ఇంతవరకు ఆ గోషా హాస్పిటల్ ఇంతవరకు ఓపెన్ కాలా, ఓపెన్ కాలేదంటే పూర్తి కాలా. బహుశా మమ్మల్ని ఓపెన్ చేయమని ఎత్తిపెట్టినట్టున్నారు అది కూడా.
అవును అవును, మీకు ఇచ్చినారు అవకాశం అది.
భగవంతుడు ఇచ్చాడు, భగవంతుడు మీకు ఇచ్చే అవకాశం.
కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నేను నిజం చెప్తున్నాను, మీరందరూ చూసుకోండి. రోడ్లు రోడ్లు తెలుగుదేశం హయాంలో ఎక్కడ అవసరమైతే అక్కడ వేసాం, ఎక్కడ అవసరమైతే అక్కడ రోడ్లు వేయడం జరిగింది. నెల్లూరంతా దోమల సమస్య, దోమల సమస్య పోవాలంటే మొత్తం అండర్ గ్రౌండ్ కంప్లీట్ చేయాలా, దాన్ని కూడా వదిలేసారు, రాగానే కంప్లీట్ చేస్తాం. అయితే ఇక్కడ ఈ నలభై రెండు నలభై మూడులో అక్కడక్కడ కాలువలు ఉన్నాయి. అంటే డ్రైన్ అంతా వచ్చి ఆ కాలువలో పడుతుంది. ఆ కాలువ వెడల్పు పది అడుగులు కొన్ని, నాలుగు అడుగులు కొన్ని, మూడు అడుగులు కొన్ని, రెండు అడుగులు కొన్ని ఉన్నాయి. వాటన్నిటికీ పైన కవర్ వేయాలి. అంతేకాదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ అయితే దాంట్లో నీళ్లు ఉండవు. అసలు అందరూ తెలుసుకోవాలి. నలభై రెండు నలభై మూడు కానీ, అదేవిధంగా మనకు సర్వేపల్లి కాలువ కట్ట మీద రెండు ఉన్నాయి కెనాల్స్. ఇక్కడంతా ఏదైతే ఆ కాలువల్లో మురుగు చేరిపోయి దోమలు బ్రహ్మాండంగా ఉత్పత్తి అవుతున్నాయో అది పోవాలి అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయి వాటర్ అంతా భూమి లోపల వెళ్ళిపోతుంటే ఆ కాలువలో నీళ్లు ఉండవు. ఈ పక్కన ఒక కాలువ ఉంది, ఏమంటారు దాన్ని?
రామి రామిరెడ్డి కాలువ.
రామిరెడ్డి కాలువ. వీటన్నిటిలో కూడా ఆల్మోస్ట్ పారుదల లేదు. పారుదల ఉండేది కొద్దిగానే, ఒకటి రెండిట్లోనే, మిగతా వాటిలో పారుదల లేదు. కేవలం మన ఇళ్ళలో వచ్చే kitchen water, draw toilets water, bathroom water వాటిలో వస్తుండేది. ఎప్పుడైతే అండర్ గ్రౌండ్కి పోతుందో అవి కేవలం వర్షాకాలం వర్షపు నీళ్ళు పోవటానికే. ఎక్కడన్నా పంటకాలం ఒకటి రెండు ఉంటే దాని వరకు పోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా నేను అందరికీ చెప్తున్నాను, ముస్లిం సోదరులందరికీ నేను ఓటు మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నానంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా డెవలప్ చేసాం, ఇంకా చేయాల్సింది ఉంది, ఇంకా చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అన్నిటికంటే ఇంపార్టెంటు అంటే పేద ఎక్కువ మంది పేదలు, నిరుపేదలు ముస్లిం సోదరులు ఉన్నారు. పిల్లలు, వాళ్ళ పిల్లలు వాళ్ళంతా ఇప్పుడు చదువుతున్నారు. ఒకప్పుడు fifth class, sixth class, seventh class complete చేసేవాళ్ళు. ఇప్పుడైతే చక్కగా బీటెక్ చదువుతున్నారు, ఎంబీఏ చదువుతున్నారు, ఎంసీ ఎంసీఏ చదువుతున్నారు. వాళ్ళందరికీ టెక్నికల్ నైపుణ్యాన్ని పెంచాలి. కొందరు సొంతగా వ్యాపారాలు చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళకి టెక్నికల్ నైపుణ్యాన్ని పెంచితే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి చదువుకున్న ముస్లిం మహిళలు ఉన్నారు, వాళ్ళు ఇళ్లలోనే ఉంటారు. వాళ్ళు కూడా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి రోజు వస్తున్నారు. ఒకప్పుడు వచ్చేవాళ్ళు కాదు. అయితే వాళ్ళకు కూడా టెక్నికల్ చేయాలా. ఒకప్పుడు అజీజ్ ఆధ్వర్యంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ పెట్టాం, బహుశా దాన్ని మూసేసినట్లున్నారు, మూసేశారు మూసేశారు.
స్కిల్ స్కిల్ కుర్చీలు కూడా తీసుకెళ్ళిపోయారు, ఆపాము మేము పోయి.
స్కిల్ డెవలప్మెంట్ మహిళల మహిళల కోసం కదా పెట్టింది, మహిళల కోసం పెట్టారు.
మన కంప్యూటర్లో కుర్చీలు మొత్తం తీసుకెళ్ళారు. అవును, రెండు బ్యాచ్లు చేశారు.
ఆ రోజు అజీజ్ ఏమన్నాడంటే, సార్ మహిళలు ఇంట్లో నుంచి రారు, మా ఆచారం అయితే ఇప్పుడిప్పుడు కొందరు బయటకు వస్తున్నారు, చాలా పేదలు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ పెడితే వాళ్ళ యొక్క స్కిల్ ఇంప్రూవ్ చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుందంటే వెంటనే చేయమన్నాను. అయితే దాన్ని మూసేశారు. మూసేయటం దారుణం అండి, మూసేయకూడదు. కావాల్సింటే ఇంకా డెవలప్ చేయండి, సంతోషిస్తారు.
సామాన్లు తీసుకెళ్ళిపోయారు, సామాన్లు కూడా తీసుకెళ్ళిపోయారు.
సామాన్లు కూడా తీసిపోయారంట. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, నేను మాటల మనిషిని కాదు, మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓటు అడిగి మంత్రి కాలా, నేను తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు మంత్రినయ్యా. అయితే నెల్లూరుకి సేవ చేయాలనే దాంతో అనేక కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు మీ అందరి ముందుకి నేను ఓటు అడుగుతూ ముందుకు వస్తాను. ఎమ్మెల్యేగా నాకేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేయండి. ఒక మున్సిపాలిటీ లేదా ఒక కార్పొరేషన్ డెవలప్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వం కావాలి. ఆయన ఎంపీగా గెలిపిస్తే కేంద్రం నుంచి ఫండ్స్ తెస్తాడు, నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. వీటి వల్ల నెల్లూరుని ఒక మంచి మహానగరంగా, వన్ ఆఫ్ the best క్వాలిటీగా, క్వాలిటీ అంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఇక్కడుండే ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఎప్పుడు ఉంటారంటే ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ పిల్లలు ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలని, ఏదో ఒక ఉద్యోగం, ఒక వ్యాపారం, దానికి అన్ని విధాలుగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ.